ఎనిమిది ప్రాచీన భారతదేశపు గణిత ఆవిష్కరణలు ఈ వీడియోలో చూద్దాం. Number one, use of zero. ప్రాచీన భారతీయులు సున్నాను కనుగొన్నారు. ఇది ఒక గొప్ప విప్లవాత్మకమైన ఇన్వెన్షన్. సున్నా అనేది ఒక సంఖ్యగా మరియు ఒక స్థానాన్ని సూచించే గుర్తుగా ఉపయోగపడుతుంది. ప్రాచీన భారతీయులు దానిని ఒక చుక్కతో లేదా ఒక చిన్న వృత్తంతో చూపించేవారు. ఏ సంఖ్యనైనా సున్నాతో గుణిస్తే సున్నానే వస్తుందని సున్నా ద్వారా ఇన్ఫినిటీ కాన్సెప్ట్ కూడా వాళ్ళు అర్థం చేసుకున్నారు.
Number two, Fibonacci series. Fibonacci series ని భారతీయులు కనుగొన్నారు. ఇది జీరో మరియు ఒకటితో మొదలై ఆ తర్వాత వచ్చే ప్రతి సంఖ్య దాని ముందున్న రెండు సంఖ్యల మొత్తంగా zero one one two three five eight. ఈ సిరీస్ ప్రకృతిలో కూడా చూడొచ్చు. ముఖ్యంగా పూల రేకుల్లో spiral patterns, pine cones and pineapples ఇలా చాలా వాటిలో కనిపిస్తుంది. కంప్యూటర్ ఆల్గోరిథమ్స్ లో కూడా ఉపయోగపడతాయి. నంబర్ త్రీ, నెగటివ్ నంబర్లు. భారతీయ గణిత శాస్త్రజ్ఞులు నెగటివ్ నంబర్స్ ని బాగా అర్థం చేసుకుని ఉపయోగించారు. అకౌంట్స్ లో అప్పులను నెగటివ్ నంబర్స్ లో చూపించడం లాంటి ఆచరణాత్మకమైన విషయాలకు శ్రీకారం చుట్టారు. నెగటివ్ నంబర్స్ అకౌంటింగ్ మరియు ఆధునిక ఆల్జీబ్రా అభివృద్ధికి సహాయపడింది. Number four, binary system. ప్రాచీన భారతీయులు రెండు అంకెలు మాత్రమే ఉపయోగించే బైనరీ సంఖ్యలతో పనిచేశారు. ఈ పద్ధతే ఆధునిక కంప్యూటర్ వ్యవస్థలకు మూలాధారమని చెప్పొచ్చు. Number five, the decimal system. Decimal system అంటే జీరో నుండి తొమ్మిది వరకు ఉండే పది అంకెలను ఉపయోగించే పద్ధతి భారతీయులు కనుగొన్నారు. ప్రతి అంకె దాని స్థానాన్ని బట్టి విలువను కలిగి ఉంటుంది. కుడివైపున ఉన్న అంకె ఒకట్ల స్థానాన్ని, దాని తర్వాతది పదుల స్థానాన్ని, దాని తర్వాతది వందల స్థానాన్ని ఇలా సూచిస్తుంది. ఈ పద్ధతిని నేడు ప్రపంచమంతా ఉపయోగిస్తున్నారు. Number six, infinite series. భారతీయ గణిత శాస్త్రజ్ఞులు ఇన్ఫినిట్ సిరీస్ పై పరిశోధనలు చేశారు. వారు మ్యాథమెటికల్ కాన్స్టెంట్ పై ను లెక్కించే పద్ధతులను, త్రికోణమితి ఫంక్షన్స్ కోసం పవర్ సిరీస్ ను అభివృద్ధి చేశారు.
ఈ కృషి క్యాలిక్యులస్ అభివృద్ధికి పునాది వేసింది. Number seven, the Pythagoras theorem.
Pythagoras కన్నా ముందే భారతీయులకు ఈ సిద్ధాంతం తెలుసు. వారు దీన్ని ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రాలు, గోపురాలు, ముఖ్యమైన స్మారకాల నిర్మించడానికి ఉపయోగించారు. ఒక లంబకోణ త్రిభుజంలో కర్ణము యొక్క వర్గం మిగిలిన రెండు భుజాల వర్గాల మొత్తానికి సమానం. అంటే ఒక రైట్ యాంగిల్ ట్రయాంగిల్లో హైపోటెన్యూస్ స్క్వేర్ మిగతా రెండు సైడ్స్ స్క్వేర్స్ మొత్తానికి సమానము అని చెప్పే ఈ సిద్ధాంతం ప్రాచీన భారతీయ గ్రంథాలైన సుల్బ సూత్రాల్లో నమోదు చేయబడింది.
Number eight,
algebra. Algebra యొక్క తొలి రూపాలు భారతదేశంలో పుట్టాయి. భారతీయ గణిత శాస్త్రజ్ఞులు లీనియర్ అండ్ క్వాడ్రాటిక్ ఈక్వేషన్స్ ను సాల్వ్ చేశారు. పాజిటివ్, నెగటివ్ నంబర్స్ తో కూడా పనిచేశారు. వారు తెలియని వాటిని దేనినైనా సూచించటానికి అక్షరాలతో డినోట్ చేశారు. అంటే ఎక్స్, వై, ఏ, బి లాగా. ఇది ఆధునిక ఆల్జిబ్రాలో ఉపయోగించే పద్ధతికి దగ్గరగా ఉంటుంది.